newsbellnetwork మీడియాకు స్వాగతం. శ్రీకాకులం జిల్లా పాతపట్నం నియోజకవర్గంలో వైసీపీ నుండి తెలుగుదేశం పార్టీలోకి భారీ చేరికలు జరిగాయి. హిరమండలం ఎంపీపీ ఆధ్వర్యంలో ఎన్డీఏ అభ్యర్థి మామిడి గోవిందరావు సమక్షంలో వైసీపీ వీడి తెలుగుదేశంలో పార్టీలోకి చేరిన వైసీపీ నాయకులు, కార్యకర్తలు. ఎంపీపీ, వైస్ ఎంపీపీ సున్నా ఆరుగురు ఎంపీటీసీ సభ్యులు, పది మంది సర్పంచులు, ఐదుగురు మాజీ సర్పంచ్లతో పాటు ఐదు వందలు మంది కుటుంబాలను సాదరంగా ఆహ్వానించిన ఎన్జీఆర్. స్థానికేతర నాయకుల పాలనకు విసుగు చెందే పార్టీ మారాల్సి వచ్చిందన్న ప్రజాప్రతినిధులు తెలిపారు. స్థానికుడు, సేవాభావం కలిగిన వ్యక్తిగా మామిడి గోవిందరావుకు మంచి పేరు ఉన్నందున ఆయన నాయకత్వంపై నమ్మకంతోనే తెలుగుదేశం పార్టీలోకి చేరామన్న నాయకులు. తిరుపతిరావు మాస్టర్ చేరికతో తెలుగుదేశం పార్టీ బలం మరింత పెరిగిందన్న కూటమి అభ్యర్థి మామిడి గోవిందరావు అన్నారు. పాతపట్నం నియోజకవర్గ కేంద్రంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఎన్డీఏ కూటమి అభ్యర్థి మామిడి గోవిందరావు ప్రజాప్రతినిధులను తెలుగుదేశం ఖండువాలు వేసి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. వైసీపీని వీడి తెలుగుదేశం పార్టీలోకి చేరినందుకు చాలా సంతోషంగా ఉందని, ముఖ్యంగా తూలుగు తిరుపతిరావు మాస్టారు రాకతో నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ బలం రెట్టింపు అవుతుందని మామిడి గోవిందరావు కొనియాడారు. అలాగే స్థానికేతర నాయకుల నిరంకుశ పాలనకు విసుగు చెంది వైసీపీ వీడి తెలుగుదేశం పార్టీలోకి మారాల్సి వచ్చిందని, అదేవిధంగా స్థానికుడు, సేవాభావం కలిగిన యువకుడిగా మంచి పేరొందిన మామిడి గోవిందరావు నాయకత్వంపైన నమ్మకంతోనే తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నామని, కూటమి అభ్యర్థి గెలుపుకు అహర్నిశలు కృషి చేస్తామని తూలుగు తిరుపతిరావు మాస్టారు అలాగే పార్టీలో చేరిన ప్రజా ప్రతినిధులందరూ ప్రమాణం చేశారు. రామినాయుడు, ముద్దాడ లోకనాథం, చెట్టు పాపారావు, కొర్ను చిన్నబాబు, మామిడి గోవిందరావు, మామిడి లోకేశ్వరరావుతో పాటు సుమారు ఐదు వందలు పైగా కుటుంబాలు వైసీపీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరాయి.
అది చాలా ఆనందకరం. ఈరోజు నేను ఆయన స్టూడెంట్ని, మళ్ళీ ఇప్పుడు కూడా ఆయన స్టూడెంట్ అని మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఎందుకంటారంటే ఆయన ఈ నియోజకవర్గమే కాదు, ఈ జిల్లాలో కూడా చాలామందికి గురువు. అలాంటి వ్యక్తి దగ్గర మళ్ళీ ఆయన మా వెనుక ఉండడం కాదు, ఆయన మా ముందుండి నాయకత్వం చేయాలి, ఆయన నాయకత్వంలో మేమందరం పనిచేస్తామని తెలియజేసుకుంటూ విరమణల విషయంకి వస్తాటికి మేమందరము ఆయన స్వాగతం పలుకుతున్నాం. ఆయన విషయంలో ఏ రోజు కూడాను ఆయన విరమణలు ఏంటి, ఈ నియోజకవర్గ స్థాయిలో కూడాను ఆయనకి ఏ రోజు కూడాను ఒక మంచి గౌరవం ఉంటుంది. ఆయన అండర్లో మేమందరం పనిచేస్తామని మీకు తెలియజేసుకుంటూ ఒక్క విషయం గుర్తించండి, ఇది సామాన్య విజయం అని ఇందాక అన్నారు కదా మేషారు, సామాన్య విజయం కాదు, మన అందరి విజయం. పాతపట్నం నియోజకవర్గ ప్రజలు, మన మీడియా మిత్రులు, మొత్తము అన్ని కులాలు అన్ని మతాల వాళ్ళ విజయం ఇది. ఎందుకంటే ఒక సామాన్యమైన వ్యక్తికి, ఒక మీడియా వ్యక్తికి ఏమో ఈరోజు మూడు పార్టీలు ఎన్డీఏ కూటమి టికెట్ ఇవ్వడము, ఒక సేవకుడికి టికెట్ ఇవ్వడము ఇది హర్షించదగ్గమైన విషయమే. కాబట్టి సార్ చెప్పారు స్థానికులు అనే పదాన్ని మీద వాళ్ళు ఇప్పుడు రావడం కూడా జరిగింది. కాబట్టి తప్పనిసరిగా ఆయన ఆశీస్సులు మాకు అందరికీ ఉండాలి. ఆయన ఆధ్వర్యంలో మేమందరం పనిచేస్తాం. తప్పనిసరిగా ఇరవై నాలుగులో తెలుగుదేశం జెండా ఎగరేసి చంద్రబాబు నాయుడు గారికి ఎన్డీఏ కూటమికి గిఫ్ట్గా ఇస్తామని తెలియజేసుకుంటున్నాం.
ప్రజల అభిప్రాయాన్ని గౌరవించేటువంటి వ్యక్తిని కాబట్టి నాకు రాజకీయాల్లో పదవులు కానీ లేకపోతే ఇంకొకటి కాదు, నా కార్యకర్తలు ముఖ్యం. పార్టీలా లేకపోతే ప్రయోజనాలు అనేటువంటివి నాకు అవసరం లేదు. కాబట్టి ప్రజలందరూ కోరుకుంటున్నారు, ఆ వ్యక్తితో నేరుగా పరిచయాలు ఉన్నాయి చాలామందికి, చాలామందికి ఆయన ఉపకారం చేస్తున్నారు, సహాయం చేస్తున్నారు. అట్లాంటి వ్యక్తిని మన నియోజకవర్గ అభ్యర్థిగా మనం మద్దతు ఇచ్చినట్లయితే ప్రజలకు మరింత సదుపాయంగా ఉంటుంది, ప్రజలకు అందుబాటులో ఉంటాడు. అట్లాంటి వ్యక్తులు ఉంటే మనం కూడా చాలా సులువుగా ఆయన్ని కలిసి మన కష్ట సుఖాలు పాలు పంచుకునేటట్టు అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో ఈవేళ వైసీపీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరడానికి మా హిరమండలం మండలం మొత్తం ప్రజానీకమంతా ఈవేళ వచ్చారు. వాళ్ళ అభిప్రాయం మేరకు ఈవేళ నేను వైసీపీని విడి వదిలి తెలుగుదేశం పార్టీలో చేరుతున్నానని చెప్పడానికి చాలా సంతోషంగా ఉంది. మరి మా కోరికను మన్నించి పార్టీలో చేర్చుకోవాలి. అంతేకాకుండా ఎట్లాంటి ఆత్మగౌరవాన్ని దెబ్బతిని ఇక్కడికి వచ్చామో, మా ఆత్మగౌరవం ఇక్కడ కూడా ఎటువంటి భంగపాటు లేకుండా అట్లాంటి పరిస్థితి మాకు మళ్ళీ కలగకుండా మా హిరమండలం ప్రజల తాలూకు ఆత్మగౌరవాన్ని వాళ్ళ కష్టసుఖాల్లో పాలు పంచుకొని చక్కగా మండలం నడిపించడానికి భవిష్యత్తులో మీరు మాకు పూర్తి సహకారాలు అందించాలి. అలాగే మీ వెనక మేము ఉంటూ మీ గెలుపునికి మేము నూటికి నూరు శాతము కూడా కృషి చేసి మీకు విజయాన్ని కలిగించి తప్పనిసరిగా మీకు రానున్న ఎన్నికల్లో ఎమ్మెల్యేగా మేము చూడాలని ప్రగాఢమైన వాంఛతో ఉన్నాం. ఆ.